కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో మరి ఎన్నడూ లేని విధంగా గత ఐదు సంవత్సరాలుగా ఇది జిల్లా కోర్టుకు వెళ్ళే నలభై ఐదు నలభై ఆరో డివిజన్ జిల్లా కోర్టుకు వెళ్ళే దారండి. ఇక్కడ మరి జనాలు పడిపోతున్నారని చెప్పి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. మంత్రి రవీంద్ర గారి దృష్టికి కానివ్వండి, జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో అర్జీలు ఇవ్వడం కానివ్వండి, ఇలాంటి కంప్లైంట్లు చాలా వచ్చినాయి. ముఖ్యంగా ఇక్కడ జిల్లా జడ్జి గారు వెళ్ళే రోడ్డు న్యాయవాదులు ఎంతోమంది వెళ్తూ ఉంటారు. ఇలాంటి చోట గత ఐదేళ్లుగా మరి ఇక్కడ పడిపోతున్నారన్నా కూడా వైసీపీ పాలకులు ఎంత మాత్రం కూడా పట్టించుకోలేదు. కనీసం గుంటలు పోవడమన్నా కూడా పోవడలేదు. మరి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారి సారథ్యంలో మరి ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో మొత్తం కూడా గుంటలు ఎక్కడ గుంటున్నా సరే ఎస్టిమేషన్లు వేయించి ఆ గుంటలు పూడ్చే దిశగా మరి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు, రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలని మంత్రి గారు, ఎంపీ గారు, కొనకళ్ళ నారాయణ గారు అందరూ కూడా మరి కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మా నలభై ఐదు నలభై ఆరు డివిజన్లలో ముఖ్యంగా గుంటలు పూడ్చే కార్యక్రమంలో భాగంగా ప్రజలు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న జిల్లా కోర్టుకు వెళ్ళే దారిలో ఈ పడిపోకుండా ఇక్కడ ఈ గుంటను మరి అంతా కూడా ప్రొట్లేంతో రెండు రోజుల నుంచి ఇదంతా తవ్వించి ఇక్కడ ఎంతో శుభ్రంగా చేయించి ఈ గుంటలను కూడా పూడుస్తున్నారు. కాబట్టి మేము నలభై ఐదు నలభై ఆరు డివిజన్ల తరపున మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, ఎంపీ బాలశౌరి గారికి, అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారికి నలభై ఐదు నలభై ఆరు డివిజన్ల ప్రజల తరపున, అలాగే జిల్లా కోర్టులో న్యాయవాదులు అందరి తరపున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నలభై ఆరు నలభై ఐదు ఈ వార్డుల్లో ఎంతో కాలం నుంచి గుంటలు గత వైసీపీ ప్రభుత్వంలో ఈ గుంటలన్నీ కూడా నిర్లక్ష్యం చేసి ఎక్కడికక్కడ మట్టి కుప్పలు, చెత్తా చెదారం అంతా చాలా దారుణంగా ఉండేది. ఇప్పుడు మా కొల్లు రవీంద్ర గారు, మా బాలశౌరి గారు, కొనకళ్ళ నారాయణరావు గారు వీళ్ళందరి సారథ్యంలో ఈ ఇప్పుడు ఈ టైంలో మొత్తం అంతా కూడా ఈ గుంటలు పూడ్చే కార్యక్రమం, చెత్తా చెదారాలు మొత్తం ఇవన్నీ కూడా వా వార్డునంతా కూడా క్లీన్ క్లీన్ అండ్ క్లీన్గా చేసి శుభ్రంగా చేపిస్తున్నాము. ఆయన యొక్క సారథ్యంలో వీళ్ళందరూ మా కార్యకర్తలు కానీ, మా పని గారు కానీ, మా జనసేన పని గారు కానీ వీళ్ళందరం కూడా మీ దగ్గర ఉండి ఈ పనులన్నీ కూడా ఆ, శుభ్రంగా చేపిస్తున్నాము.
ఇది ఎప్పుడో ఐదు ఆరేళ్ల నుంచి కూడా ఇది బాగా పల్లమైపోయి రోడ్డు బాగా నీళ్ళు నిలిచిపోయి ఏదో తాత్కాలికంగా అంతకుముందు వేసారు. దాని మీద మట్టి వేసి పూడుస్తూ వలన జనాలు బాగా పడిపోవటంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి గుంటలు తీసేసి చక్కగా అన్నీ చేసి జనాలకి ఏ ఇబ్బంది కలగకుండా ఎంతో మేలు మేలు చేసి అందరికీ ఏ ఏ ఇబ్బంది కలగకుండా చేస్తున్నారు.